తూర్పుగోదావరి జిల్లాలోని రాజనగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలోని మిర్తిపాడు గ్రామానికి చెందిన మారిన సత్యనారాయణకు చెందిన నాలుగు కోళ్ల ఫారంలోని సుమారుగా పదివేల కోళ్లు వైరస్ సోకి చనిపోయినట్లు అధికారులు నిర్ధారించారు. ఇంచుమించుగా జిల్లాలోని పెరవలి మండలంలోని పలు ప్రాంతాల్లో కోళ్ల ఫారంలో ఈ వైరస్ సోకడం వల్ల కోళ్లు మృతి చెందాయని అధికారులు వెల్లడించారు. ఈ వైరస్ ను బర్డ్ ఫ్లూగా నిపుణులు నిర్ధారించి పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జిల్లాలోని బర్డ్ ఫ్లూ సోకి మరణించిన కోళ్ల ఫారాల రైతుల్ని ఆ ఏరియాను తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పర్యవేక్షించనున్నారు. మిర్తిపాడు కోళ్ల ఫారాలకు చెందిన రైతు మారిన సత్యనారాయణను ఇది ఇలా జరిగిందని ఎస్పీ న్యూస్ వివరణ కోరగా ఎలా జరిగిందో తనకు అర్థం కావడం లేదని, ఎప్పటికప్పుడు తాను తీసుకోవాల్సిన జాగ్రత్తలు పాటిస్తూ ఉన్నామని రైతు తెలిపారు. భారీ మొత్తంలో సుమారు ముప్పై నుండి నలభై లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని, తాను తేరుకోవడం కష్టమని ఎస్పీ న్యూస్ ముందు తన గోడు వెలబుచ్చుకున్నాడు.
ఉన్నాయండి కోళ్ళు?
ఏమండి?
ఉన్నాయా?
ఉన్నాయండి కొద్దిగా.
మిగతా ఏం చేశారు?
గోయి తీసుకెళ్ళి.
ఎక్కడ? ఇక్కడ అదే మట్ట
అమ్మట్లేదండి.
వస్తున్నా.
భూమట్టం చేసేమంటారండి, కలెక్టర్ గారు వస్తారు, లెవెల్ చేసేమంటారు.
ఉన్నా.
మీయేనా ఫారాలు?
మాయ సార్.
మొత్తం చనిపోయిన కోళ్ళు ఎన్నండి?
పదివేలు ఉంటాయి సార్.
పదివేల. మరి ఇన్సూరెన్స్ ఉందా?
ఇన్సూరెన్స్ కట్టించుకుంటలేదండి ఇప్పుడు ఇన్నాళ్ళగా.
ఏ
లేదండి, కోళ్ళకి ఇన్సూరెన్స్ తీసేసారండి, ఎత్తేసారు.
ఉమ్.
చచ్చిపోకుండా చచ్చిపోయి తీయించుకుంటున్నా డబ్బులు లాగేస్తున్నారండి. గణపతి రెడ్లు అయ్యింది ఎత్తేసారండి.
ఉమ్.
ఇదిగో సార్
ఇది కప్పెట్టారు ఇక్కడ. ఎన్ని కోళ్ళు కప్పెట్టారు?
కాకండి, అవి రెండు గొయ్యలు సార్.
ఉమ్.
అవి అయిపోయి ఇదో గొయ్యి తీయించాము. పారండి పారండి.
రండి, ఇంకా వాసన వస్తుంది. ఎన్ని మొత్తం అలాగ ఉన్నాను? పదివేల కోళ్ళ? ఉమ్. ఇన్సూరెన్స్ లేదైతే?
ఇన్సూరెన్స్ లేదండి,
లేదా మీరు చేయించారా?
చేయించుకుంటం లేదండి.
వాళ్ళే చేయించుకుంటలేదా?
వాళ్ళే చేయించుకుంటలేదు. లేకపోతే చిన్నపిల్లలు వచ్చి పిల్లలు వచ్చిన మన్నాడు చేసేవారు.
మీ పేరు?
మారి సత్యనారాయణ అండి,
మీ ఊరి పేరు?
మా ఊరు పెదపూడండి.
పెద్దపూడి. మీరు ఇక్కడ మిత్తిపాడులో ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
అప్పుడైతే దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్.
ఈ బాబు ఈ బాబు ఎవరు?
మా మానవుడండి, మా పాపగారు అబ్బాయి అండి.
ఉహుం.
ఏం తెలదండి ఈ కుర్రోడు గురించి.
ఉమ్. అది వేళ కల కలెక్టర్ గారు వస్తారన్నారు, తెలుసా మీకు? చెప్పారు ఎవరన్నా?
చెప్పారండి చెప్పారండి,
ఉమ్.
వస్తారని చెప్పారండి.
ఎంత ఉంటుంది నష్టం మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఏ ఎంతైనా ఏమండి, మనకి ఇప్పుడు దగ్గర పది ముప్పై లక్షలు ఉంటుందండి.
పాతిక ముప్పై లక్షలు.
కనపడిందండి. మళ్ళీ రెండు సంవత్సరాల దాకా కోలుకోలేమండి.
ఉమ్.
ఇంకా లేకపోతే ఎత్తే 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 అని ఎత్తేలు కానీ పారం.
ఉమ్.
ఇప్పుడు అందులో మేత రేట్లు ఎక్కువ అండి, ఏం మిగులుతలేదండి వ్యాపారం చేసినండి.
ఉమ్.
ఇంతకుముందు మిగిలేదు సార్. ఇప్పుడు మళ్ళీ కోళ్ళు వేసి పెంచాక మళ్ళీ ఎలా ఉంటుందో తెలుస్తలేదండి.
ఉమ్.
ఈ జబ్బులండి మనం చేసి ఇంజక్షన్ పని చేస్తలేదు సార్.
సరే అండి. ఉమ్.
అన్నీ డూప్లికేట్ వచ్చేసినాయండి ఇప్పుడు. వీడు అమ్మంది డబ్బుల గురించి.
పంచాయతీ వారు వచ్చారా చూ చూడడానికే?
పంచాయతీ వాళ్ళు రోజు వస్తానన్నారండి.
ఉమ్. మళ్ళీ పశువుల డాక్టర్ గారు వచ్చారా?
డైలీ పశువుల డాక్టర్ గారు వచ్చారండి, డైలీ రాసుకుంటాను వెళ్ళారండి.
ఉమ్.
మీరు ఎవరు సారా
మాది ఎస్పీ న్యూస్ ఛానల్ అండి.
అండి?
ఎస్పీ న్యూస్ ఛానల్ అండి మాది.
న్యూసా?
న్యూస్ ఛానల్ అండి.
ఇదే వీడియోలు ఎక్కువైపోయారు అంటున్నారులేండి ఇందాక.